హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శ్రీ అనుష. ప్రెసెంట్ మనతో పాటు ఉన్నారు ప్రముఖ హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి grey hair అనేది ఎర్లీ ఏజెస్లోనే కనిపిస్తుంది. సో ఈ సమస్యకి పరిష్కార మార్గాలు ఏంటి, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. Hello sir, how are you? నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. Fine madam.
Sir, మనం ఈరోజు grey hair గురించి తెలుసుకుందాం. దాంతోపాటు అదర్ హాఫ్ ఏమైనా హెయిర్ ఫాల్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ grey hair అయితే నేనైతే లైవ్లోనే చూస్తున్నాను సార్. మా రిలేటివ్స్లోనే 7th class వాడైతే వాడికి అప్పుడే మొత్తం తెల్లగా అయిపోయింది జుట్టు. ఎందుకు ఇట్లా, ఏం చేస్తున్నావు నువ్వు, సరిగ్గా ఫుడ్ తినట్లేదా అంటే మంచిగానే తింటున్నాను అక్క నేను అన్నాడు. కానీ మా రిలేటివ్స్లో వాళ్ళ ఫాదర్ కానీ మదర్కి కానీ ఎవరికి లేదనమాట అంత ఎర్లీ ఏజెస్లో కూడా. ఎందుకంటారు అంత చిన్న ఏజ్లో కనిపించడానికి?
ఇప్పుడు ఆ అబ్బాయి సరిగా తింటున్నాడు, కానీ దాంతోపాటు వేరే ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఆ అబ్బాయి సరిగా పడుకుంటున్నాడా లేదా అనేది చూడాలి మనం.
ఓకే,
ఆయన స్లీప్ ప్రాపర్ ఉందా లేదా చూడాలి. ఆయన ఏమైనా స్ట్రెస్ ఫేస్ చేస్తున్నాడా, స్కూల్లో వేరే పిల్లలు ఏమైనా సతాయిస్తున్నారా, స్కూల్లో ఎవరైనా టీచర్ తోటి భయం ఉంటుంది కదా, మ్యాథ్స్ తోటి కొందరు పిల్లలకి భయం ఉంటుంది. సో ఆ స్ట్రెస్ ఏమైనా పెరుగుతుందా. దాని తర్వాత ఆయన బాడీలో హీమోగ్లోబిన్ సరిగా ఉందా లేదా, విటమిన్ బి సరిగా ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి బేసిక్ రీజన్స్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్కి.
ఓకే.
అండ్ న్యూట్రిషన్ సరిగా ఉందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. అండ్ వేరే జెనెటిక్స్ కూడా ఉంటాయి, జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా అవ్వచ్చు గ్రేయింగ్.
న్యూట్రిషన్ పరంగా మాట్లాడుకుందాం సార్. వీళ్ళకి ఎట్లాంటి ఫుడ్ తినిపిస్తే మంచిది?
వీళ్ళకు చూడండి, అది గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ ఉన్నా సరే, హెయిర్ ఫాల్ ఉన్నా సరే, వాళ్లకు ప్రోటీన్ రిచ్ డైట్ ఇవ్వాలి.
ఓకే,
ఎందుకు ప్రోటీన్ రిచ్ డైట్ ఇవ్వాలి? మన హెయిర్ అయితే ప్రోటీనే కదా. సో మన హెయిర్ ఒకవేళ ఎక్కువ ఫాల్ అవుతుంది లేదంటే గ్రేయింగ్ ఎక్కువ అవుతుందంటే మీరు ప్రోటీన్ రిచ్ డైట్ ఎక్కువ చేయండి వాళ్ళకు.
ఓకే,
ప్రోటీన్ రిచ్ డైట్ మంచిగా పెట్టుకోవాలి. So protein rich diet improve చేసుకోవాలంటే మీరు ఏమేమి చేయొచ్చు? మన పప్పులు ఉంటాయి కదా, శనగలు, పుట్నాలు, ఇవి ఎక్కువ వాడండి.
ఓకే,
ఇవి కాకుండా హై ప్రోటీన్ కంటెంట్ ఇంకా దేంట్లో ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఉంటుంది. అయితే మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫామ్ చికెన్ని వాడొద్దు. మీరు న్యాచురల్ ఏదైతే ఇది ఉంటుంది కదా గ్రో చేసుకునేది, కొన్ని పొలాల్లో అక్కడిక్కడ అంటే ఇంటికాడ కొందరు పెట్టుకుంటారు, అటువంటి కంట్రీ చికెన్ వాడండి, నాటుకోడి, అది ఎక్కువ వాడండి.
ఓకే ఓకే,
దాని తర్వాత ఎగ్ వైట్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ కన్జ్యూమ్ చేయండి. అండ్ ఒక హోమియోపతి రెమెడీ చెప్తాను గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కోసమే.
ఓకే,
అది ఏంటంటే ఆర్నికా.
ఆర్నికం, ఆర్నికా.
ఆర్నికా ఆర్నికా ఇది 1 m potency లేదా 10 m potency, daily 5 drops in 1 cup of water వేసుకొని కన్జ్యూమ్ చేయండి.
అండ్ ఈ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ కూడా తీసుకోండి.
ఓకే.
దాంతో హెయిర్ ఫాల్ కూడా చాలా మంది కవర్ అవుతుంది, గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కూడా కవర్ అవుతుంది.
ఈ ఆర్నికా అనే మీరు చెప్పారు కదా లిక్విడ్, అది ఎవరైనా తీసుకోవచ్చా? పిల్లలు, పెద్దవాళ్ళు?
ఎవరైనా తీసుకోవచ్చు, ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఆ అబ్బాయికే ఇవ్వండి, ఆయనకు మళ్ళీ తర్వాత చెప్పండి నాకు ఎలా ఉంది అనేసి.
ఓకే. తప్పకుండా సార్, డెఫినెట్గా. సో ఆ అబ్బాయి ఒక్కడే కాదు, చాలా మంది ఉన్నారు మా ఫ్యామిలీలో కూడా. ఒక అతను మళ్ళీ 25 years ఉంది అతనికి కూడా grey hair. ఒక్కసారి పీకితే మళ్ళీ వస్తాయంట కదా సార్ grey hairs?
అట్లా ఏం లేదు, బట్ ఆ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అయితే తగ్గిపోతుంది.
ఓకే సార్, ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు న్యూట్రిషన్ గురించి మాట్లాడుకున్నాము అండ్ హెయిర్ ఫాల్ గురించి తెలుసుకుందాం. హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోతుంది. సో హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయాలంటే ఏమైనా ఆయిల్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి.
ఆయిల్స్ కన్నా ముందు ఒక వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, మనం కోములు వాడతాం కదా, అవి దేనితో తయారవుతాయి?
ఎస్. ప్లాస్టిక్, వుడ్
ప్లాస్టిక్ తోటి తయారవుతాయి. జనరల్లీ మన అందరి జేబులో ఉంటుంది, అందరి ఇంట్లో ఉండేది ప్లాస్టిక్ కోమ్లే వాడుతున్నారు ఈ మధ్య, బట్ ప్లాస్టిక్ ఎక్కువ మంది వాడతారు.
అండ్ వుడెన్వి కూడా వాడుతున్నారు కొంతమంది.
ప్లాస్టిక్ కోంబులు వాడితే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
అందుకే ప్లాస్టిక్ కోమ్స్ వాడడం ఆపేసి వుడెన్ కోమ్స్ వాడడం స్టార్ట్ చేయండి.
ఓకే.
అది first thing. Second thing, hair fall ఎక్కువ అవుతుంది అంటే వాళ్ళు డైలీ ఒక టీ చెప్తాను, అది తీసుకోండి and it will be very beneficial.
Okay.
అది ఏంటంటే తులసి టీ.
Tulasi tea. Okay.
Tulasi tea, ఇప్పుడు బేసిల్ టీ అంటారు కొందరు, కొందరు తులసి టీ అంటారు.
Yes yes. అందరి ఇంట్లో ఉంటుంది.
మన ఇంట్లో ఉంటుంది తులసి. మీరు ఓన్లీ టీ చేసుకుంటారు కదా, దాంట్లో డైలీ 4 లీవ్స్ వేయండి తులసిది, మీకు హెయిర్ ఫాల్లో మంచి తేడా కనిపిస్తుంది.
ఓకే. డెఫినెట్గా ఇదైతే నేను ట్రై చేస్తాను సార్ పర్సనల్గా. సో మళ్ళీ ఒక ఎన్ని రోజుల వరకు కంటిన్యూ చేయాలంటారు?
డైలీ కంటిన్యూ చేయండి, మీకు టేస్ట్ కూడా నచ్చితే. మీరు ఇది ఎట్లయినా మనం దాంట్లో ఈ సొంటి వేస్తాము, అల్లం వేస్తాము, ఇలైచీలు వేసుకుంటాము, అట్లనే తులసి వేయండి, ఏముంది.
Okay. Okay, I try this. Okay.
Yes yes.
So ఓవరాల్గా ఏం చెప్తారు సార్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయాలంటే?
ఓవరాల్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయాలంటే నేను చెప్పిన హోమ్ రెమెడీస్ పాటించండి. దాంతోపాటు రెగ్యులర్లీ మీరు చాలామంది ఏం చేస్తారంటే పార్లర్లకు పోయి ఏదేదో ట్రీట్మెంట్లు తీసుకుంటారు, స్పాలు చేయించుకుంటారు, అయినా జుట్టు పోతూనే ఉంటుంది.
ఎస్.
సో అవన్నీ ఏం చేపియకండి. దాని బదులు మీకు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందంటే హోమియోపతి మెడిసిన్స్ వాడండి అండ్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ తీసుకోండి.
ఓకే.
చాలా మేల్ ప్యాటర్న్ ఎక్కువ బాల్డ్నెస్ ఉంది, ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ ఎక్కువ ఉంది, అండ్ అలోపేషియా ఏరేటా స్పెషల్లీ ఎక్కువ ఉంది. మీరు హోమియోపతి ట్రీట్మెంట్స్ తీసుకుంటే టోటలీ అది రివర్స్ అవుతుంది.
ఓకే.
అది కాకుండా స్లీప్ రెగ్యులర్ మెయింటైన్ చేయండి. ఎక్కువ ఇట్లా ప్రోడక్ట్లు చేంజ్ చేసుకుంటూ వెళ్ళకండి. ఈ ప్రోడక్ట్ బాగుంది తీసుకుందాం, ఈ ప్రోడక్ట్ బాగుంది తీసుకుందాం, ఇది హెయిర్ ఆయిల్ బాగుంది తీసుకుందాం, మా షాంపూ బాగుంది తీసుకుందాం, అట్లా చేయకుండా న్యూట్రిటివ్ డయట్ తీసుకోండి.
<laughs>
లెస్ హార్ష్ కెమికల్ ఫ్రీ ఉన్న షాంపూలు అప్లై చేయండి. లెస్ కెమికల్స్ అయితే దేంట్లో ఉన్నాయి అవి అప్లై చేయండి. Simple example, baby shampoo apply చేయండి.
హార్ష్ ఉండదు. పిల్లలకి ఏదైతే హార్ష్ ఉండదో అది మనకు కూడా హార్ష్ ఉండదు కదా.
ఎస్.
సో ఆ షాంపూలు అప్లై చేయండి. అండ్ స్మోకింగ్, ఆల్కహాల్ నుంచి దూరం ఉండండి. హెయిర్ ఫాల్ డెఫినెట్లీ రివర్స్ అయిపోతుంది.
మీ కన్సల్టేషన్ గురించి మాట్లాడుకుంటే సార్, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కావచ్చు, వేరే అదర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా మీకు అప్రోచ్ అవ్వాలంటే ఎక్కడ మీరు అవైలబుల్ ఉంటారు? మీ అపాయింట్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి?
స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి ఫోన్ చేయొచ్చు. మన క్లినిక్ హైదరాబాద్లో ఉంది, మహబూబ్ నగర్లో ఉంది. హైదరాబాద్లో మనకు బేగంపేటలో ఉంది, మనకు హిమాయత్ నగర్లో కూడా క్లినిక్ ఉంది.
ఓకే.
సో కన్సల్ట్ అవ్వచ్చు. చాలామంది బయటికి వెళ్ళి వస్తారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వస్తారు, సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళు వస్తారు, వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తారు. హెయిర్ ఫాల్కి అయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది హోమియోపతిలో. సో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు రావచ్చు.
ఓకే. ఎప్పుడైనా మీరు అదర్ స్టేట్స్ ఏమైనా విజిట్ చేస్తూ ఉంటారా?
ఇంతకుముందు ఉంటుండే, కానీ ఇప్పుడు ఎక్కడ విజిట్ చేయట్లేదు. సో ఓన్లీ ఇప్పుడు హైదరాబాద్లోనే.
ఓకే. Online consultations?
Online consultations కూడా ఉంటాయి.
Okay.
But online జర ఎక్కువ అపాయింట్మెంట్స్ ఉండడం వల్ల కొంచెం ప్యాక్డ్ ఉంటుంది. సో ఆన్లైన్ మీరు తీసుకోవాలనుకుంటే ఒక 3-4 డేస్ ముందే తీసుకోండి. కానీ మీకు పర్సనల్గా కలవాలంటే రేపు కూడా కలవచ్చు.
Okay.
So ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది ఇన్ క్లినిక్ అపాయింట్మెంట్స్కి.
Very nice sir. Thank you so much sir. Hair fall control అవ్వాలంటే ఏం చేయాలి, అలాగే grey hair నుంచి బ్లాక్ హెయిర్గా మార్చుకోవాలంటే మంచి టిప్స్ అండ్ హోమియోపతి మెడిసిన్స్ కూడా మాకు వివరించినందుకు thank you అండి. నమస్తే.